Reshmi గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన తోటలో చిక్కుడుకాయలు హార్వెస్ట్ ఉంది, చేద్దాం. మనం మొన్న వేసిన విత్తనాలు మొలకొచ్చినాయి. రౌండ్ వంకాయ అవి ఇంకా కొన్ని రావాలి, వచ్చలేవు. చిక్కుళ్ళు బాగా గెలలు గెలలు వచ్చినాయి. ఇంకా అక్కడ లాస్ట్లో కూడా ఉన్నాయి. మొత్తం కట్ చేసుకుందాం. ఏ పూలే పూత వచ్చిన దానికి ఇంకా కొంచెం లావు కావాలి విత్తనాలు, అందుకనే వేరేవి తెంపమంటున్నాను. అదిగోండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ప్లేట్లా ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, తీసుకుందాం. ఈసారి చిక్కుడుకాయలు చాలా బాగా వచ్చినాయి. ఇవి ఫస్ట్ మనం సమ్మర్లో అప్పుడు పెట్టిన మొక్కలే పెద్దగా వచ్చినవి ఇవి. ఈసారి మళ్ళీ ఈ విత్తనాలే కొంచెం ఫస్ట్ వచ్చినటివి బాగా ముదిరిపోయి ఉంటే అవి కూడా వేసినాను ఇప్పుడు. అవి మనకి ఇప్పుడు ఇంకా శీతాకాలం మొత్తం వచ్చేస్తాయి. అదిగోండి, ఇదిగోండి చిక్కుడుకాయలు ఎన్ని వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, తీసుకుందాం. వాతావరణం అనుకూలంగా ఉంటే అవి బాగా వస్తాయి.
ఇంకా అదైతే పూతతో ఉంది. మనం తెంపినామంటే పూత మొత్తం రాలిపోతుందని తెంపడం లేదు. తర్వాత తీసుకుందాం దానికి ఉన్న చిక్కుడుకాయలు. ఇక్కడ బీరకాయ, చిక్కుడుకాయ తీగలన్నీ కలిసిపోతున్నాయి. మనము కొంచెం దారి ఇచ్చినామంటే వాటికి ఎట్లా పోవాలా అనేది బాగా అల్లుకొని బాగా వస్తాయి. ఈ ఆకు చూడండి ఎలాగైందో, ఇదంతా మనం ఒకసారి తీసేసుకోవాలి. ఆకు లోపల పురుగు ఉంటుంది, మొత్తం పాకుతుంది. ఇదే ఈరోజు మన హార్వెస్ట్, చిక్కుడుకాయల హార్వెస్ట్. ఇక్కడ చూడండి, ఇది మల్బెర్రీ కొమ్మలు మనం నాటినాం కదా, వర్షం వచ్చేటప్పుడు ఇగుర్లు వస్తున్నాయి చూడండి. వర్షాలు వచ్చేటప్పుడు ఏ కొమ్మలు నాటినా కూడా కొన్ని అతుకుతాయి, వేర్లు వస్తాయి బాగా. అదిగోండి, ఫస్ట్ టైం ఇది నేను చాలాసార్లు పెట్టినాను కానీ వచ్చలేవు. ఈసారి అయితే కొమ్మలు బతికినాయి. ఈడ ఇంకో చోట కూడా బతికినాయి. అదిగోండి, ఇక్కడ కూడా పచ్చగా ఉంది కొమ్మ. మామిడి టెంక నుంచి మామిడి వస్తుంది. ఇక్కడ ఉన్న జామాకు కూడా చెట్టు మొత్తం జామాకు మొత్తం దూసేసినాం, కొంచెమే పెట్టినాం. ఇక్కడ ఒక తమ్మకాయ రెడీగా అవుతుంది, పైన పూత వచ్చింది చూడండి. జామాకులు మొత్తం తీసేసి గాలి ఎండ తగిలేటట్లు ఇలా తీసినామంటే చెట్టుకి బాగా గాలి ఎండ అనేది తగులుతుంది. ఇదే ఈరోజు మన చిన్న హార్వెస్ట్. ఇవాళకి కర్రీకి సరిపోయినన్ని చిక్కుడుకాయలు అయితే మనకు వచ్చేసినాయి. ఇక్కడ ఒక చిన్న మల్బరీ పండు ఉంది, అదిగోండి. ఇంకా ఇప్పుడు మొత్తం ఆకు తీసేస్తే చిన్న చిన్న పిందెలు ఉన్నాయి.
మళ్ళీ ఇంకో హార్వెస్ట్తో ఎప్పుడన్నా మళ్ళీ కలుద్దాం. బాయ్. బచ్చలాకు చూడండి ఎంత పెద్దగా వచ్చిందో ఆకు. ఒక్కొక్క ఆకు ఎంత పెద్దగా ఉందో వర్షం పడినందుకు.